చుట్టూ అడవులు, కొండలు, గుట్టలు, వాటి నడుమ జాలువారే జలపాతాలు, ఆహ్లాదాన్ని పంచే పక్షులు, వన్యప్రాణులు ఇలా ఎన్నో ప్రకృతి రమణీయతలకు నెలవు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రకృతి అందాలకు కొదవలేదు. ఎటు చూసినా పచ్చని చెట్లతో దట్టమైన అడవులు, నదులు, జలపాతాలు ఇలా ఎన్నో సుందరమైన దృశ్యాలు జిల్లాలో కనువిందు చేస్తాయి. జిల్లాలోని చరిత్ర కలిగిన పురాతన ఆలయాలు, కట్టడాలు ఆకట్టుకుంటాయి. అడవులు, గుట్టల మధ్య గలగలా పారే సెలయేర్లు, పర్యాటకులకు ఆహ్లాదాన్ని పంచే జలపాతాలు జిల్లాలోని మారుమూల ఏజెన్సీ ప్రాంతంలోనూ ఉన్నాయి. పచ్చని అడవిని, కొండలు, గుట్టలను చీల్చుకుంటూ సాగే నల్లటి రహదారులు ఆకట్టుకుంటాయి.
రెయిన్ లొకేషన్ బాగుందని, సైడ్స్ బాగున్నాయని వచ్చినాము. బయట లొకేషన్ గ్యాదరింగ్ చూసుకుంటూ చూసుకుంటూ ఇక్కడికి వచ్చాము.
తెలంగాణ నయాగారాగా ప్రసిద్ధి చెందిన కుంటాల జలపాతం ఆదిలాబాద్ జిల్లాలోనే ఉంది. నేరడిగొండ మండలం కుంటాల బి గ్రామ శివారులో అటవీ ప్రాంతంలో యాభై అడుగుల ఎత్తు నుండి కిందికి దూకే ఈ జలపాతాన్ని తిలకించేందుకు ఎక్కడెక్కడి నుండో సందర్శకులు తరలివస్తారు. నాలుగు వందల ముప్పై మెట్లు కిందికి దిగితే ఈ జలపాతం కనిపిస్తుంది. సహ్యాద్రి పర్వతాల నడుమ వంపులు తిరిగే మెహబూబ్ ఘాట్ అందాలు ప్రకృతి ప్రేమికులను కట్టిపడేస్తున్నాయి. దక్షిణ భారతదేశంలోనే సుప్రసిద్ధ ఆలయంగా ఖ్యాతిగాంచిన బాసర సరస్వతి ఆలయంతో పాటు మరెన్నో ప్రాచీన ఆలయాలు జిల్లాలో ఉన్నాయి. గోదావరి, ప్రాణహిత నదులు పరవళ్లు తొక్కుతూ సందడి చేస్తున్నాయి. జిల్లాలోని కడెం ప్రాజెక్టు ప్రకృతి అందాలతో పర్యాటకులకు కనువిందు చేస్తోంది.
మన క్లైమేట్ చూస్తే చాలా బాగుంటుంది. మన ఊటీ ఊటీ కొడైకెనాల్, మినీ కొడైకెనాల్ అలాంటి వాతావరణం ఉంటుంది ఇక్కడ. మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, రిఫ్రెష్మెంట్ బాగుంటుంది.
వర్షాకాలం వచ్చిందంటే చాలు మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని కవ్వాల్ అభయారణ్యం పచ్చని చెట్లతో ప్రకృతికి పచ్చని చీర కట్టినట్లు రూపుదాల్చి సందర్శకులకు ఆహ్లాదాన్ని పంచుతుంది. ఈ అభయారణ్యం పులుల సంరక్షణ కేంద్రంగా కూడా గుర్తింపు పొందింది. ఈ అభయారణ్యం ఎన్నో రకాల పక్షులకు, వన్యప్రాణులకు ఆలవాలంగా మారింది. ఇదే జిల్లాలోని జైపూర్ మండలం శివారం మొసళ్ల సంరక్షణ కేంద్రం ఎన్నో ప్రకృతి అందాలను పొదిగి ఉంది. జిల్లాలోని ప్రాణహిత నదీ తీరం అరుదైన జీవజాలానికి కేంద్రంగా విరాజిల్లుతోంది. ఉమ్మడి జిల్లా ప్రకృతి రమణీయతలను తిలకించేందుకు ప్రతి సంవత్సరం ఈ సీజన్లో పర్యాటకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఇక్కడి అందాలను ఆస్వాదించి వెళతారు.
వివిధ రకాల పక్షులకు ఆవాసంగా ఉంటున్నాయి. ముఖ్యంగా దేశ విదేశాల నుంచి వరకు పక్షులు ఈ ఈ అడవుల్లో తలదాచుకొని తిరిగి తమ సొంత ప్రాంతాలకు వెళ్తుంటాయి. తలమడుగు, కోసాయి, మావాల, కండాల వంటి ప్రాంతాలలో అడవులన్నీ పచ్చదనంగా మారిపోయి ప్రకృతిలకు స్వర్గధామంగా మారింది.
అందరి నోట తెలంగాణ కాశ్మీర్గా పిలువబడుతున్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రకృతి అందాలను మీరు ఒకసారి దర్శించండి.